మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
లో కాస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. బాంది అండ్ మనకి థ్రెడ్ వీవింగ్ బోర్డర్ అండి. శారీ మొత్తం కూడా చక్కగా లైట్ వెయిట్ జార్జెట్ కి మనకి టూ సైడ్స్ కూడా సాటిన్ మీద డిజిటల్ ప్రింట్ స్టైల్ బోర్డర్ అయితే హైలైట్ చేస్తారు. కాటన్ శారీస్ ఇందులో వచ్చేసరికి టోటల్ గా మనకి 6 కలర్స్ వస్తాయన్నమాట. ఇట్లా సెట్ లాగా వస్తుంది 6 కలర్స్. సో 6 కలర్స్ కూడా తీసుకోవాలి. సేమ్ శారీలో యాస్టీజ్ ఎలా పిక్ ఉందో సేమ్ అలానే ఉంటుంది శారీస్. పట్టు శారీస్లో కూడా మీకు ఒక డిజైన్ అనేది కొత్తగా వచ్చింది. సో బోర్డర్ కానీ శారీ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది అనమాట. మీకు పట్టు శారీ అయినా కూడా చక్కగా లైట్ వెయిటే ఉంటుంది. ఈ శారీస్ అనేవి ఎంత ట్రెండ్లో ఉన్నాయి మీ అందరికీ తెలిసిందే, అయినా ఇప్పటికీ క్రేజ్ మాత్రం తగ్గలేదండి. ఇందులో ఇంకా డిజైన్స్ వెరైటీస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి కాబట్టి శారీ సేలింగ్ మాత్రం తగ్గలేదు. మధురై పట్టు అని కొంతమంది అంటారు, దాంట్లో ఇప్పుడు డిఫరెంట్ కాంబినేషన్లో వచ్చింది షిబోరి ప్రింట్లో, అది కూడా సిల్వర్ వీవింగ్ కాన్సెప్ట్లు. ప్యూర్ డోలా సిల్క్ మీద ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది అండ్ మనకి వీవింగ్ బోర్డర్. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ మరియం టెక్స్టైల్స్ దగ్గర నుంచి మంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే మరియం టెక్స్టైల్స్లో ఆఫర్స్ నడుస్తున్నాయి. కానీ ఈ ఆఫర్స్ వచ్చేసరికి మీకు ఓన్లీ ఏప్రిల్ 5th వరకు మాత్రమే ఉంటాయని చెప్పాను. కానీ చాలామంది కస్టమర్స్ ఇంకా రిక్వెస్ట్ చేస్తున్నారంట, అన్న మేము ఇప్పుడే జస్ట్ వీడియో చూసాము, మేము ఇంకా షాప్కి విజిట్ చేయలేదు, మేము రావాలనుకుంటున్నాము, సో మేము వచ్చేటప్పటికి ఆఫర్స్ ఉండవు, ఈ ఆఫర్స్ ఎక్స్టెండ్ చేయండి అని చెప్పి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. సో మీ అందరి కోరిక మేరకు మళ్ళీ ఆఫర్స్ అనేవి ఏప్రిల్ 10th వరకు అయితే ఎక్స్టెండ్ చేశారండి. సేమ్ ఆఫర్స్ ఉంటాయి. 10 to 50,000 bill చేసిన వాళ్ళకి 5% డిస్కౌంట్, 50,000 అబోవ్ బిల్లింగ్ చేసిన వాళ్ళందరి కోసం కూడా 10% డిస్కౌంట్ అనేది అందిస్తున్నారు. మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే ఇన్ని కార్టూన్స్ ఉన్నాయి కాబట్టి సో ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు మార్నింగ్, ఈవినింగ్, ఆఫ్టర్నూన్ వస్తూనే ఉంటాయండి. కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయి. మేము చూపించే జస్ట్ 1% శాంపిల్కే కాబట్టి మీరు డైరెక్ట్గా వస్తేనే చాలా యూస్ఫుల్ వీడియో అయితే అవుతుంది. సో ఫస్ట్ వెరైటీ ఈరోజు కూడా మీ అందరి కోసం జస్ట్ లో కాస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇట్లా గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్లో ఫాయిల్ ప్రింట్తో వచ్చేస్తుంది అనమాట. శారీ అయితే చూపిస్తున్నాను అండి. ఇది పళ్ళు పార్ట్. శారీలో మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ డిజైన్ అనేది వస్తుంది. ఇట్లా గ్యాప్ బోర్డర్ కాంబినేషన్లో చూసినా కదా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. శారీలో వచ్చిన డిజైన్ అదంతా కూడా చూడొచ్చు ఎంత బాగుందో. ఈ విధంగా కాంట్రాస్ట్గా మనకి బ్లౌజ్ వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. కాస్ట్ మాత్రం నిజంగా చాలా చాలా తక్కువ, బెస్ట్ ప్రైస్లో అయితే అవైలబుల్ ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు. అంటే టోటల్గా మనకి సెట్ టు సెట్ తీసుకోవాలి కాబట్టి సో టోటల్గా వచ్చిన సెట్లో కూడా కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. ఈ విధంగా 8 కలర్స్ అయితే వస్తాయి. అండ్ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు కేవలం ఓన్లీ ఫర్ 199 రూపీస్ అండి, కేవలం 199 రూపాయలు. దీంట్లో కూడా మీరు 50,000 అబోవ్ బిల్ చేస్తే 10% డిస్కౌంట్లో, అంటే ఎంత తక్కువలో వచ్చేసిందో చూసారా. దీన్ని మీరు ఇంట్లో కూర్చొని డబుల్ ప్రాఫిట్కి సేల్ చేసుకోవచ్చండి. అలా ఉన్నాయి రేట్లు, వెరైటీస్. సో నెక్స్ట్ కూడా నాకు ఇక్కడైతే చాలా బాగా ఒక డిజైన్ నచ్చేసిందండి.
కౌ డిజైన్ నిజంగా ఇప్పటికీ డిమాండ్ తగ్గలేదు. కౌ డిజైన్ దాంతో చక్కగా థ్రెడ్ వీవింగ్ బోర్డర్. అసలు కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. ఒక శారీ కూడా మీకు డిజైన్ చూపిస్తాను, అంటే ఎలా ఉంటుంది మీకు కూడా అర్థమవుతుంది కదా. సో ఫస్ట్ ఇది పళ్ళు పార్ట్ అండి. అండ్ పళ్ళు పార్ట్లో కూడా మీకు చూడొచ్చు ఎంత బాగుందో, చూస్తున్నారు కదా. సో పళ్ళు పార్ట్ శారీ అంతా కూడా చక్కగా లైట్ వెయిట్గా టూ సైడ్స్ కూడా మనకి వీవింగ్ బోర్డర్ కాన్సెప్ట్లో వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందనమాట. అండ్ ఇది బ్లౌజ్ అండి. సో చూసారు కదా, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. చాలా రేర్ కలర్స్ అండి, అసలు ఇలాంటి కలర్స్ మీకు ఎక్కడో కానీ దొరకవు, అంటే ఇలాంటి సెట్స్లో అనమాట. అలాంటి కలర్ కాంబినేషన్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. చూడండి, అసలు ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో వచ్చినాయి. ఈ టోటల్గా సెట్ అండి, 8 కలర్స్ వస్తాయి. శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ 319 రూపీస్ మాత్రమే పడుతుంది, 319 రూపాయలు. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ డిజైన్ కూడా చూపించేస్తున్నాను. నాకు ఇది చాలా బాగా నచ్చింది అనమాట. బాంది అండ్ మనకి థ్రెడ్ వీవింగ్ బోర్డర్ అండి, చాలా హైలైట్ ఉంది. Colour combinations, designs, sari fabric కూడా చాలా చాలా స్మూత్ అయితే ఉందండి. ఇది మనకి పళ్ళు పాట. శారీలో చూడండి మొత్తం కూడా బాందీ డిజైన్ వచ్చేస్తుంది. ఇందులో మీరు గమనించినట్టయితే ఇట్లా సెల్ఫ్ వీవింగ్ బుటీస్ కూడా ఉంటాయి, సెల్ఫ్గా ఉంటుంది అనమాట. అండ్ కాంట్రాస్ట్గా బ్లౌజ్. శారీ కూడా వేసుకుంటే మీకు చూడొచ్చు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది శారీ కూడా, చూసారు కదా. దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తాను, అన్నీ కూడా చాలా బాగున్నాయండి. చక్కగా బ్లాక్కి రెడ్, ఇది చూడండి మనకి blue and pink, grey with black, లావెండర్కి dark green, అసలు అన్నీ different different colour chart. 8 colours వస్తాయండి టోటల్గా. ఇట్లా 8 కలర్ కాంబినేషన్స్ వస్తుంది. చూసారు కదా, 8 కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు ఇంకా కలర్స్ ఈజీగా చూపించేలాగా క్యాట్లాగ్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగున్నాయి కదా కలర్ కాంబినేషన్స్. ఇంత బ్యూటిఫుల్ శారీ కాస్ట్ కూడా ఓన్లీ ఫర్ 319 రూపీస్, 319 రూపాయలు మాత్రమే. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, మీకు చూపించాలి కానీ అంటే ఒక్కొక్క వెరైటీలోనే ఇవన్నీ డిజైన్స్ అండి. ఇంకొక డిజైన్ కూడా నచ్చేసింది, ఇది కూడా ఓపెన్ చేసిద్దాము. అసలు కలర్ కాంబినేషన్ చూసారా, చాలా డిఫరెంట్గా ఉంది. దాంతో థ్రెడ్ వీవింగ్ బోర్డర్ వచ్చింది, చాలా బాగుందండి. చక్క ఫ్యాబ్రిక్ అయితే మంచి స్మూత్ ఫీల్ అయితే ఉంది. సో ఫస్ట్ పళ్ళు పార్ట్ అండి, ఇది పళ్ళు పార్ట్ మనకి వీవింగ్ బోర్డర్ వచ్చింది టూ సైడ్స్ కూడా. శారీలో కూడా చక్క ఫ్లవర్ డిజైను, మనకి కలర్ కాంబినేషన్ చూసారా అసలు ఎంత హైలైట్ ఉందో, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగున్నాయండి. ఈ శారీలో కలరే కాదు, ఇందులో వచ్చిన టోటల్ సెట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే నాకైతే చాలా బాగా నచ్చేసాయి.
సో బ్యూటిఫుల్ కలర్ చార్ట్. ఇలాంటి కలర్స్ ఇలాంటి డిజైన్స్ తీసుకుంటే మీకు అసలు ఒక్క శారీ కూడా మిగలదండి, ఫాస్ట్గా సేలింగ్ అయిపోతుంది. సో చూడండి, టోటల్గా ఇవి ఈ సెట్లో వచ్చిన కలర్స్, 8 కలర్ కాంబినేషన్స్. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 325 రూపీస్ అండి, 325 రూపాయలు శారీ కాస్ట్ పడుతుంది. దీని మీద కూడా మీరు 50,000 అబోవ్ బిల్ చేస్తే కనుక 10% డిస్కౌంట్. ఇక్కడ కూడా ఏదో ఒక శారీ అంటే డిఫరెంట్గా కనిపిస్తుంది మనకి, digital printer style satin border అయితే వచ్చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పళ్ళు పార్ట్, శారీలో ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది వస్తుంది. శారీ మొత్తం కూడా చక్కగా లైట్ వెయిట్ జార్జెట్కి మనకి టూ సైడ్స్ కూడా సాటిన్ మీద డిజిటల్ ప్రింట్ స్టైల్ బోర్డర్ అయితే హైలైట్ చేస్తారు. సేమ్ బోర్డర్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ కూడా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా కాంట్రాస్ట్గా ఉంది కదా. ఇందులో కూడా మనకి కలర్స్ డిజైన్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. ప్రస్తుతానికి శాంపిల్గా అయితే ఇందులో వచ్చిన కలర్స్ అయితే చూపిస్తున్నాను. సో చూడొచ్చు, ఇందులో కలర్స్ చూడండి అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి, చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ 368 రూపీస్ అయితే పడుతుంది, 368 రూపాయలు. దీని మీద కూడా మీకు డిస్కౌంట్ ఉందండి. కాటన్ శారీస్ కూడా ఉన్నాయండి. చాలామంది అడుగుతున్నారు కాటన్ శారీస్ అనేది ఉన్నాయని. చాలా రకాలు ఉన్నాయి కాటన్ శారీస్లో. నియర్లీ చెప్పాలంటే ఒక హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అందులో ఒకటి కాటన్ శారీస్ మనకి ఫోల్డింగ్ తీయడానికి రాదు కాబట్టి సో ఇక్కడ చూడొచ్చు. చూడండి శారీ కాటన్ శారీస్. ఇందులో వచ్చేసరికి టోటల్గా మనకి 6 కలర్స్ వస్తాయన్నమాట. ఇట్లా సెట్ లాగా వస్తుంది 6 కలర్స్. సో 6 కలర్స్ కూడా తీసుకోవాలి. కొంచెం అంటే ఒక శారీ తీసి మీకు ఇట్లా ఫోల్డింగ్ చేయడానికి అవైలబుల్ ఉండదు కాబట్టి జస్ట్ ఒక శాంపిల్గా అయితే చూపిస్తున్నాను. ఇది పళ్ళు అండి, మనకి పళ్ళు వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. అలాగే ఇందులో చాలా డిజైన్లు ఉన్నాయండి, ఇవన్నీ అవే. మీకు చూడండి ఎలిఫెంట్ డిజైన్ ఉంది, అండ్ ఫ్లవర్ డిజైన్ ఉంది, అండ్ పీకాక్ డిజైన్ ఉంది. ఇట్లా చాలా రకాలు కూడా ఉన్నాయి. మీకు కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 319 రూపీస్ పడుతుందండి, 319 రూపాయలు. కాటన్ శారీస్లో ఆఫర్స్ లేవా అంటే కాటన్ శారీస్లో కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా మీకు ఇక్కడ లకానీ కాటన్స్ అని వస్తాయి కదా, సో కలంకారీ ఇట్లా లకానీ కాటన్స్, ఇది కూడా చూడండి. సేమ్ శారీలో యాస్టీజ్ ఎలా పిక్ ఉందో సేమ్ అలానే ఉంటుంది శారీస్. ఇది మీరు కొన్ని కొన్నిట్లో ఏంటంటే బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇవన్నీ అవేనండి, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క మీకు శారీ ఎలా ఉంటుంది అనేసి శారీ మీద మీకు ఇక్కడ పిక్ ఉంటుంది అనమాట. ఆ పిక్ చూపించి మీరు సేల్ చేయొచ్చు, ఎందుకంటే కాటన్ శారీస్ కాబట్టి మీకు ఫోల్డింగ్ తీస్తే పోతాయి. సో ఇవన్నీ అవేనండి చీరలు మొత్తం చూసారా, ఇవన్నీ అవే. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, చాలా బాగుంది. శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు ఇది ఓన్లీ 494 రూపీస్ అయితే పడుతుంది. ఇందులో కూడా మీరు 50,000 అబోవ్ బిల్ చేస్తే 10% డిస్కౌంట్. కాటన్లో నేను జస్ట్ 2 మోడల్స్ మాత్రమే చూపించాను కదా, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. ఎక్స్క్లూజివ్గా ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా కాటన్ శారీస్కి సంబంధించిన కలెక్షన్ ఉంటుంది.
అది మీరు పర్చేస్ చేయాలన్నా కూడా కాటన్ శారీస్ సెక్షన్ వేరే ఉంటుంది కాబట్టి అది కూడా మీకు ఆన్లైన్లో కావాలంటే చూపిస్తారు. షాప్కి వచ్చినా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీ అనేది చూడొచ్చు. ఇది మనకి చక్కటి ఫ్యాన్సీ అండి, సెల్ఫ్ వీవింగ్ లైన్స్, చక్కగా షైనింగ్ బోర్డర్ ఉంటుంది అనమాట. అండ్ చూస్తున్నారు కదా, ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ విధంగా పళ్ళు పాటు ఉంటుంది, టూ సైడ్స్ కూడా చక్కగా షైనింగ్ బోర్డర్ ఉంటుంది. శారీలో సెల్ఫ్ వీవింగ్ లైన్స్ కూడా ఉంటాయి. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ కలరే, కాకపోతే ప్రింట్ అయితే డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఇది కూడా చాలా బాగుందండి, ఒక కొత్త వెరైటీ. ఇందులో కూడా ఇన్ని డిజైన్స్, ఇవన్నీ అవేనండి ఈ డిజైన్స్లో. ఇందులో మీకు కలర్స్ అయితే చూపిస్తున్నాను. కలర్ చార్ట్ చూసారు ఎంత బాగుందో. కలర్స్ వచ్చేసరికి 8 కలర్స్ అయితే వచ్చినాయి. కొన్నిట్లో మీకు 8, 6, కొన్నిట్లో 4 అట్లా వస్తాయి. ఏదైనా మీకు సెట్లో ఎన్ని కలర్స్ వస్తే అన్ని కలర్స్ తీసుకోవాలి. ఈ సెట్లో అన్ని కలర్స్ వచ్చేసాయండి. శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 319 రూపీస్ అయితే పడుతుంది. ఇందులో కూడా మీరు 50,000 అబోవ్ బిల్ చేస్తే 10% డిస్కౌంట్. సో నెక్స్ట్ శారీ ఒకటి చూపిస్తున్నాను. ఇవన్నీ చూపిస్తున్నారు, పట్టు శారీస్ లేవా అని చాలామంది అడుగుతున్నారు. పట్టు శారీస్ కూడా ఉంటాయండి. మేము కొన్ని కొన్ని వీడియోస్లో ఆల్రెడీ షేర్ చేస్తూనే ఉన్నాను. సో పట్టు శారీస్లో కూడా మీకు ఒక డిజైన్ అనేది కొత్తగా వచ్చింది. సో బోర్డర్ కానీ శారీ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది అనమాట. మీకు పట్టు శారీ అయినా కూడా చక్కగా లైట్ వెయిటే ఉంటుంది. శారీ కూడా మీకు ఒకసారి పళ్ళు చూడొచ్చు, ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది శారీ మొత్తం కూడా. బోర్డర్ కూడా చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో. ఇదంతా కూడా మీకు వీవింగ్ అనండి, ప్రింట్ మాత్రం కాదు, వీవింగ్. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి పెద్దగా వస్తుంది బ్లౌజ్ కూడా 1 మీటర్ వరకు. శారీ కూడా చక్కగా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. సో చూసినా కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ, చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. దీంట్లో కూడా మీకు జస్ట్ 4 కలర్స్ వచ్చినాయండి అంతే, చిన్న సెట్. చూడండి, ఈ శారీ చూస్తే 1000 రూపీసో ఏమో అనుకుంటారు. అలా అనుకుంటే మాత్రం మీరు తప్పుగా ఆలోచించినట్టే. ఎందుకంటే మన మరియం టెక్స్టైల్స్లో ఓన్లీ ఫర్ 429 రూపీస్కే అందిస్తున్నారు. దాంట్లో కూడా మీరు 50,000 అబోవ్ బిల్లింగ్ చేస్తే 10% డిస్కౌంట్. ఈ శారీస్ అనేవి ఎంత ట్రెండ్లో ఉన్నాయి మీ అందరికీ తెలిసిందే. అయినా ఇప్పటికీ క్రేజ్ మాత్రం తగ్గలేదండి. ఇందులో ఇంకా డిజైన్స్ వెరైటీస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి కాబట్టి శారీ సేలింగ్ మాత్రం తగ్గలేదు. సో శారీకి చక్కగా ఫ్యాన్సీ టజిల్స్ అయితే ఇచ్చేసారు. మనకి కింద బార్డర్లో ఏంటంటే సాటిన్ బోర్డర్ వస్తుంది అనమాట. ఈ విధంగా సాటిన్ బోర్డర్ వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా చూడొచ్చు ఇలా. చూసారా ఎంత బాగుందో శారీ. అండ్ మనకి ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్లో కొంచెం కలర్ షేడ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అనమాట. శారీ మొత్తం ఇలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇందులో మనకి ఏంటంటే కలర్స్ అనేవి చూపిస్తున్నాను.
కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు, అన్నీ కూడా చక్కగా డార్క్ కలర్ కాంబినేషన్స్లో బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇందులో వచ్చేసరికి మీకు ఓన్లీ 6 కలర్స్ వచ్చినాయి అంతే, కేవలం 6 కలర్లు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేసరికి 499 రూపీస్ అండి, 499 రూపాయలు. ఇందులో కూడా మీరు 50,000 అబోవ్ బిల్లింగ్ చేస్తే కనుక 10% డిస్కౌంట్ అందిస్తున్నారు. అంటే ఇంకెంత బెస్ట్ ప్రైస్ వస్తుందో ఆలోచించండి. సో నెక్స్ట్ ఇప్పుడు ఎంతో ట్రెండ్లో ఉన్నాయండి శారీస్. మీ అందరికీ తెలిసిందే మధురై పట్టు అని కొంతమంది అంటారు. దాంట్లో ఇప్పుడు డిఫరెంట్ కాంబినేషన్లో వచ్చింది షిబోరి ప్రింట్లో, అది కూడా సిల్వర్ వీవింగ్ కాన్సెప్ట్లు. చక్కగా ఫ్యాన్సీ టజల్స్ కూడా వచ్చేసాయి, రిచ్ పళ్ళు. ఇలాంటి డిజైన్స్ మార్కెట్లో ఎక్కడా లేవండి, ఓన్లీ మరియం టెక్స్టైల్స్లోనే చూడొచ్చు. అంటే ఉన్న దానిలోనే కొత్తగా క్రియేటివ్నెస్ కానీ ఆ డిజైన్స్ కానీ కలర్ షేడ్స్ కానీ చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో అసలుకి. అండ్ మనకి ఇది బ్లౌజ్. సో చూసారు కదా ఎంత బాగుందో. దీంట్లో మనకి కలర్స్ వచ్చినవి చూపిస్తున్నాను. సో ఇది ఒక డిఫరెంట్ కలర్, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, జస్ట్ 4 కలర్స్ అండి, అంత చిన్న సెట్. శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 809 రూపీస్ అండి, 809 రూపాయలు. దీని మీద కూడా మీకు 10% డిస్కౌంట్ వస్తుంది అండ్ అబోవ్ బిల్లింగ్ 50,000 మీద. సో నెక్స్ట్ సమ్మర్ అంటే వీటన్నితో పాటు కొన్ని కొన్ని కాటన్ శారీస్ కూడా చూపించాలి కాబట్టి ప్యూర్ లెనిన్ మీద కాన్సెప్ట్లో చూపిస్తున్నాను. ప్యూర్ లెనిన్ అండి. నేను ఈ శారీస్ రీటైల్గా తీసుకున్నాను కూడా, అంటే నియర్లీ పర్సనల్గా పర్చేస్ చేస్తుంటాం కదా బయట. సో అలాంటప్పుడు 550కి అమ్ముతున్నారండి ఈ శారీస్. నేను పర్చేస్ చేశాను కూడా అదే కాస్ట్కి 550 రేంజ్కి. Pure linen, silver zari border, sari మొత్తం కూడా ఇలా చూసారు కదా, బర్డ్స్ డిజైన్ అయితే వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా ఇక్కడ ఏంటంటే చాలా స్పెషల్గా ఇచ్చేసారు. కాంట్రాస్ట్ అంటే బర్డ్స్ డిజైన్ ఏదైతే కలర్ కాంబినేషన్ ఉందో మనకి బ్లౌజ్లో కూడా అదే కలర్ కాంబినేషన్తో హైలైట్ చేస్తారు. ఇది బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. ఇందులో మీకు వైట్ అనేది కామను, కాకపోతే శారీలో వచ్చిన బర్డ్స్ డిజైన్ని బట్టి బ్లౌజ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇదండి టోటల్గా ఈ శారీస్ అయితే కనుక 6 కలర్స్ అండి. శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299 రూపీస్. నేను రీటైల్గా మీకు 550 కొన్నానని చెప్పాను కదా, ఇక్కడ మీకు హోల్సేల్లో ఓన్లీ ఫర్ 299 రూపీస్. దానిలో కూడా మీరు 50,000 అబోవ్ బిల్ చేస్తే 10% డిస్కౌంట్ అంటే ఎంత లో ప్రైస్లో ఉందో చూసారా. కానీ క్వాలిటీ మాత్రం చాలా బెస్ట్ క్వాలిటీ ఉంది. ఈ శారీ అయితే నిజంగా హైలైట్ అని చెప్పాలి. ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోవచ్చు. మీకు వీడియో చూస్తే ఫాస్ట్గా అనేది పర్చేస్ చేసేసేయండి, ఎందుకంటే కాస్ట్ మాత్రం చాలా తక్కువ ఉంది, డిజైన్ మాత్రం హైలైట్ ఉంది. జస్ట్ ఇప్పుడే వచ్చింది శారీ. మనకి ప్యూర్ డోలా సిల్క్ అండి. ప్యూర్ డోలా సిల్క్ మీద ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది. అండ్ మనకి వీవింగ్ బోర్డర్. శారీ కట్ కూడా వచ్చేసరికి 630 శారీ కట్ ఉంటుంది. ఇది పళ్ళు. అండ్ శారీలో వచ్చిన మొత్తం చూసారు కదా ఫాయిల్ ప్రింట్ డిజైన్, చక్కగా థ్రెడ్ వీవింగ్ బోర్డర్, చాలా చాలా హైలైట్ ఉంది చూసారు కదా. అండ్ మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇది శారీ అండి. ఇందులో వచ్చిన కలర్స్ చూపిస్తాను. నిజంగా అన్నీ బాగున్నాయి. చక్కగా బ్లాక్కి ఇట్లా గ్రే కలర్ కాంబినేషను. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసాయి. టోటల్గా ఇందులో మీకు 8 కలర్స్ వచ్చాయండి. ఇట్లా 8 కలర్స్ వచ్చేసాయి ఈ total set. And sari cost వచ్చేసరికి ఓన్లీ ఫర్ 342 రూపీస్, 342 రూపాయలు. సో ఇక్కడ ఒక వెరైటీ అయితే ఉంది, చక్కగా ఫ్యాన్సీలో మనకి మీనా డిజైన్ అయితే వచ్చింది, మీనా వీవింగ్. ఇది కూడా ఒకటి అయితే మనం ఓపెన్ చేసి అయితే చూద్దాము. సో శారీలో వచ్చిన పళ్ళు పాటు చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో. శారీలో మొత్తం కూడా ఇది మనకి థ్రెడ్ వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు. ఇక్కడ చూడొచ్చు వీవింగ్ అనేసి క్లియర్గా తెలుస్తుంది కూడా. సో థ్రెడ్ వీవింగ్ బోర్డర్ కూడా చూసారు కదా ఎంత డిఫరెంట్గా ఉందో. అండ్ మనకి ఇది టోటల్ శారీ. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఈ విధంగా వస్తుందన్నమాట. కొంచెం డిఫరెంట్ షేడ్లో ఉంటుంది. ఇది శారీ కదండి. ఇందులో మీకు సెట్లో చిన్న కలర్స్, అంటే ఒక చిన్న సెట్ అని చెప్పొచ్చు. జస్ట్ ఓన్లీ 4 కలర్స్ వచ్చినాయంటే ఇట్లా బాక్స్ ప్యాకింగ్లో వస్తుందన్నమాట. కాంట్రాస్ట్గా బార్డర్ కూడా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు. ఈ టోటల్గా 4 కలర్ కాంబినేషన్స్ అండి. చాలా చిన్న సెట్. శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ ఫర్ 379 రూపీస్ అండి, 379 రూపాయలు. ఇందులో కూడా మీకు 50,000 అబోవ్ బిల్ చేశాను, దాని మీద కూడా 10% డిస్కౌంట్ వస్తుంది. సో నెక్స్ట్ బాక్స్ ప్యాకింగ్లోని ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ చూసేద్దాము. చక్కగా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ అనిపించింది నాకు, నాకు బాగా నచ్చింది. సో ఒకసారి ఓపెన్ చేసేస్తే దీని డిజైన్ కూడా ఎలా వచ్చింది అనేది తెలిసిపోతుంది కదా. ఇది పళ్ళు పార్ట్. శారీలో వచ్చేసరికి ప్యూర్ షిఫాన్ ఉంటుందండి. అండ్ మనకి బ్రాసో బోర్డర్ వస్తుంది. చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. ఇలా పట్టుకుంటేనే మీకు అర్థమైపోతుంది కదా, ఈజీగా ఇలా ఫాలో అయిపోతుంది. కాంట్రాస్ట్గా బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే. మెయిన్లీ నాకు ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా బాగా నచ్చేసాయి. చూడండి చక్కగా పింక్, ఆరెంజ్, అసలు రేర్ కలర్ దొరకదు. అండ్ ఆనంద్ గ్రీన్ అంటారు కదా, సో అలాంటిది ఎల్లో, రెడ్, గ్రీన్ అండ్ పింక్లోనే ఇంకొక డిఫరెంట్ షేడ్. 8 కలర్లు కూడా చూడండి ఎంత బాగున్నాయి, చక్కగా బ్రైట్గా బ్యూటిఫుల్గా ఉన్నాయి. దీనికి క్యాట్లాగ్ వచ్చింది, క్యాట్లాగ్ కూడా చాలా పెద్దగా ఇచ్చేసారు చూడండి ఎంత బాగున్నాయి అసలు కలర్స్ అన్నీ కూడా. అలాగే శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు కేవలం ఓన్లీ 285 రూపీస్ అయితే పడుతుందండి, 285 రూపాయలు అండి. ఇంత బ్యూటిఫుల్ శారీ ఎంత బెస్ట్ ప్రైస్లో అవైలబుల్ ఉందో చూసారా. దాని మీద కూడా మీరు బిల్లింగ్ చేసే దాన్ని బట్టి డిస్కౌంట్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. అండ్ మీకు ఇంకొక మాటలో చెప్పాలంటే ఫర్ సపోజ్ మీరు 1,00,000 రూపాయలు బిల్ చేశారండి, 1,00,000 రూపాయలు బిల్ చేస్తే మీకు ఇక్కడ 10% డిస్కౌంట్ వస్తుంది. అంటే మీకు 10,000 రూపాయలు తగ్గిపోతుంది. 1,00,000 రూపాయల మీద మీకు 10,000 రూపాయలు తగ్గిపోతుంది అంటే ప్రాఫిట్ కూడా మీకు ఇక్కడ వచ్చేసినట్టే. ఎంత మీకు డిస్కౌంట్ వస్తుందో చూసారా. 10,000 అంటే కూడా మామూలు వాల్యూ ఏం కాదు కదా, ఒక మంచి బడ్జెట్ వాల్యూనే. ఇలాంటి ఆఫర్స్ మీకు ఇక్కడ చాలా చాలా ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి, బెస్ట్ బెస్ట్ కలెక్షన్ ఉంది. సో మీరు ఇంట్లో కూర్చొని చక్కగా టైం వేస్ట్ చేసుకోకుండా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలన్నా, లేదు ఆల్రెడీ రన్ చేస్తున్న వాళ్ళకు కూడా చాలా మంచి టైం అని అందుకే చెప్తున్నాను. సో ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ ఆఫర్స్ కూడా మీకు ఓన్లీ ఏప్రిల్ 10th వరకు మాత్రమే ఉంటుంది. సో ఆఫర్స్ మిస్ చేసుకోకుండా డైరెక్ట్గా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.